చూసుకుంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన లబ్ధిదారులపై అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా కింద 4,000, 6,000, 10,000, 15,000 ఇలా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరికీ సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మనమిత్రాలో పింఛన్ గ్రీవెన్స్కి సంబంధించి అవకాశం అయితే కల్పించారనమాట. ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్లకు సంబంధించి ఏమన్నా సమస్యలు ఉన్నట్లయితే మనం గ్రామ వార్డు సచివాలయాల్లో దానికి సంబంధించి గ్రీవెన్స్ అయితే ఫిర్యాదులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేశారంటే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అయితే ఉంది కదా, వాట్సాప్ ద్వారా పరిపాలన అయితే చేస్తున్నారు కదా, సేవలు అందిస్తున్నారు కదా, దాంట్లో కూడా గ్రీవెన్స్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పారు. వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా మనమిత్ర యాప్లో ఆగస్టు 15 నుంచి పెన్షన్లను గ్రీవెన్స్కి అయితే నమోదు చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సొసైటీ వారు అయితే తెలిపారనమాట. అయితే పింఛనుకు సంబంధించిన ఫిర్యాదులను నమోదు చేసి అందుకు తగ్గ పత్రాలను అప్లోడ్ చేయొచ్చని చెప్పారనమాట. సో ఇది మనకి గురువారం నుంచి అంటే మనకి శుక్రవారం నుంచి అయితే ఇదైతే స్టార్ట్ అవుతుంది. కంప్లీట్గా సోమవారం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. కంప్లీట్గా సోమవారం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది మొత్తం అంతా కూడా. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది మనమిత్ర వాట్సాప్ సంబంధించిన నెంబర్ అనమాట. 9552300009. ఈ నెంబర్ అనేది మీ దాంట్లో సేవ్ చేసుకున్నట్లయితే దాని నుంచి మీరు హాయ్ అని పెడితే చాలు, సేవలన్నీ రావడం జరుగుతుంది. దాని నుంచి మీరు పెన్షన్లకు సంబంధించి కూడా గ్రీవెన్స్ అయితే అక్కడైతే పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ నెంబర్ని అయితే సేవ్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.